నిర్దేశించుకుంది. ఆ మేరకు చిత్తశుద్ధే లోపిస్తోంది. రాజీవ్ విద్యా మిషన్, సర్వశిక్ష అభియాన్ పథకాలు గొప్పవే, నిధుల వినియోగమూ జరుగుతోంది. కానీ ఇప్పటికీ కోస్తా జిల్లాల్లో పిల్లలు శిథిలమైన బడుల్లోనే ప్రమాదకర వాతావరణంలో విద్యాభ్యాసం చేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, గోదావరి జిల్లాల్లో పిల్లల అవస్థలు చెప్పనలవి కాదు. సర్కారీ బడులకు పంపాలంటే తల్లిదండ్రులు భయపడాల్సిన పరిస్థితులున్నాయి. పిల్లలకు ప్రభుత్వ చదువులు విషమ పరీక్షగా మారాయి. ఈ పాటికే దాదాపు పూర్తి కావాల్సిన లక్ష్యాలను, పథకాల అమలులో నిర్లిప్తతను పాడుబడిన పాఠశాలలు వెక్కిరిస్తున్నాయి.
శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోనూ సర్కారీ బడులు అవసాన దశలో కనిపిస్తున్నాయి. డ్రాపౌట్స్ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర ముందుంది. ఈ పరిస్థితుల్లో అక్కడ రాజీవ్ విద్యా మిషన్ చురుగ్గా పనిచేయాలి. ఆ దాఖలాలే కనిపించటం లేదు. విద్యాశాఖ కూడా దృష్టి సారించటం లేదు. శిథిలావస్థకు చేరుకున్న పాఠశాల భవనాలు అవిద్యకు ఆనవాళ్లుగా మారాయి. విద్యార్థులు భయం గుప్పిట్లో పాఠశాలలకు వెళుతున్నారు. ప్రమాదాల అంచునే అక్కడ విద్యాబోధన సాగుతోంది. విజయనగరం జిల్లాకు ఇప్పటి వరకు 3000 పాఠశాలలు మంజూరయ్యాయి. కానీ పనులు మాత్రం నత్తనడకనే సాగుతున్నాయి. చాలా మండలాల్లో ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులను భయపెడుతున్నాయి. కొన్ని కూలడానికి సిద్ధంగా ఉన్నాయి. సర్కారీ బడులకు పిల్లలను పంపించేందుకు తల్లిదండ్రులు భయపడుతున్నారు.
పిల్లలు ఎప్పుడూ కూడా భయభ్రాంతులతో ఈ బిల్డింగు శిథిలమైపోయింది, ఎప్పుడు పడిపోతుందో వాళ్ళు భయపడుతున్నారు. అదేవిధంగా ఈ ఊర్లో ఉండే పేరెంట్స్ కూడా ఈ స్కూల్కి పిల్లలు పంపించడానికి స్కూల్లో వచ్చేటప్పటి నుంచి వెళ్ళేటప్పటి వరకు కూడా ఎప్పుడు ఏమవుతుందో అనే భయభ్రాంతులతో ఉన్నారు. ఇక్కడ ఉండే షేడ్లు అవి కూడా ఊసలు అవి పైకి కనిపించి అవి ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పటికి కూడా పడిపోయేవి, ఇంకొన్ని పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి.
కానీ 3 తరగతి గదులు ఉండేవి. మొన్న వర్షాల కారణంగా 9/10/2011 సంవత్సరం అంటే దసరా సెలవుల ముందు మా పాఠశాల ఒక భవనము పైకప్పు కూలిపోయింది. అంటే దసరా సెలవులు అవడం వలన పిల్లలు ఎవరూ లేకపోవడం వలన ఎటువంటి పిల్లలకి ప్రమాదం సంభవించలేదు. కానీ సెలవులు కాకుండా ఉన్నట్టయితే ఆ పరిస్థితి ఇంకోలా ఉన్ను. ఆ 5వ తరగతి పిల్లలు చాలామంది అక్కడే ఆ తరగతే ఉంటుంది.
అది నేను జాయిన్ అయిన దగ్గర నుంచి ఇక్కడ రూమ్ పరిస్థితి ఏం బాగాలేదండి. ఇంతకుముందు వన్ ఇయర్ నుంచి కూడా మొత్తం పెచ్చులు అన్నీ ఊడిపోయాయండి. రూమ్ ఇంకా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. అయినా శాంక్షన్ అవుతుంది అవుతుంది అంటున్నారు కానీ ఎప్పుడూ రాలేదు. పిల్లల్ని తప్పక, అంటే చిన్న స్కూల్ అండి, 54 మంది స్ట్రెంత్, ఒక రూమ్లో పెట్టడం కష్టంగా ఉందని ఇక్కడ 1-2 తరగతులను పెడుతున్నాము. కానీ రోజు భయంకరంగానే ఉంటుందండి, ఎప్పుడు భయంగా భయంగా ఉంటున్నాము.
గోదావరి జిల్లాలోనూ రాజీవ్ విద్యా మిషన్, సర్వశిక్ష అభియాన్ అమలు నిరాశాజనకమే. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పాఠశాలల్లో అసౌకర్యాలు బోధనకు ఆటంకంగా మారాయి. జిల్లాలో ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లో చాలా వాటికి శాశ్వత భవనాలు లేవు. నిధులు మంజూరీలో తీవ్ర జాప్యం. కోట్ల నిధులు కుమ్మరిస్తున్నామని చెప్తున్నా గడిచిన రెండేళ్లలో ఉన్నత పాఠశాలల తీరేమీ మారలేదు. 2400 ప్రాథమిక పాఠశాలలుంటే వాటిలో 600 బడులు శిథిలమైపోయాయి. చెట్లు పుట్ల మధ్యే పిల్లల చదువులు.
మిగిలిన వాటిలో చాలీ చాలని గదుల్లో తరగతులు నిర్వహిస్తున్నారు.
పైన మా క్లాస్లో నుంచి కర్రకి పాము చుట్టుకొని వచ్చి ఒక పిల్లోడి భుజమే పడిందండి. ఆ పడటంతోనే ఇంకా మరి పడటం క్షణంలోనే సార్ గారు కాలు అక్కడ ఉంటే కాలు కుర్చీకి చుట్టేసుకుందండి.
కాలు కుర్చీకి చుట్టుకుందండి. ఒక పిల్లాడు
ఓ పిల్లోడు చూసి పాము పాము అని అరవంగానే ఆ పాము ఇంకా అలా చుట్టుకొనే ఉన్నదండి. అది ఎప్పుడు మా మీద పడిద్దామని భయం వేస్తుందండి. వర్షం వస్తుంది చాలు, వర్షం వచ్చిన మరుక్షణమే అదంతా నిండిపోతుందండి ఆ క్లాస్ మొత్తం. మేము మళ్ళీ ఎక్కడ కూర్చోవాలో తెలియట్లేదండి. మొత్తం అదంతా గొయ్యిక పలవ అయిపోయి ఆ బురదలోనే కూర్చుంటున్నామండి.
ఆ బురదలోనే కూర్చుంటున్నామండి.
ఆ బెంచీలు మొత్తం అన్నీ పాడైపోయినాయండి.
ఇక్కడ స్కూల్ మధ్య నుంచి వెళ్ళే ఒక డ్రైన్ ఒకటి భయంకరమైన వాసన వస్తుందండి. అది మార్కెట్లో వచ్చే కడిగిన నీళ్లు, చేపలు, మాంసం అవన్నీ కడిగిన నీళ్ళన్నీ కూడా మరి ఆ కాలువ గుండా, డ్రైన్ గుండా ప్రవహించి విపరీతమైన దుర్గంధాన్ని, పిల్లలకి బ్యాడ్ స్మెల్ బాగా విపరీతంగా వచ్చి వాళ్ళు అనారోగ్యానికి గురి అయ్యే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.
పరేటిగూడెంలో వర్షం వచ్చినప్పుడల్లా మా బడి తడిసిపోతుందండి. కూర్చోవడానికి వీలుగా లేదు. అక్కడ బడి పగల కొట్టేశారు. చెట్టు కింద కూర్చుంటున్నామండి. ఇక్కడ వీలు కుదరట్లేదండి. అక్కడ బోర్డు మీద రాసేవారండి. ఇక్కడ రాయడానికి కూడా కుదరట్లేదండి.
విద్యా హక్కు అని గొప్పలు చెప్పుకోవడానికే సరిపోయింది. సర్కారీ బడులు శిథిలావస్థకు చేరుతున్నాయి. పేద విద్యార్థులు చదువుకోవాలంటే పెద్ద సాహసం చేయాల్సిన పరిస్థితి. తరగతి గదుల కొరతతో కూలడానికి సిద్ధంగా ఉన్న భవనాల్లోనే కర్నూలు జిల్లాలో చాలా బడులు నడుస్తున్నాయి. ప్రాథమికోన్నత స్థాయి నుంచి ఉన్నత పాఠశాలగా శ్రేణి పెంచిన పాఠశాలలకు వసతుల కొరతే. కర్నూలు జిల్లా ప్రభుత్వ పాఠశాలలు దయనీయావస్థలో ఉన్నాయి. సర్వశిక్ష అభియాన్, రాజీవ్ విద్యా మిషన్ పేర్లు గొప్పే. ఫలితం లేనప్పుడు ఏ పథకమున్నా ఏం లాభం? కోట్ల రూపాయల నిధులు మాత్రం ఖర్చవుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల పరిస్థితుల్లో మార్పు రావడం లేదు. కర్నూలు జిల్లాలోని 54 మండలాల్లో 2973 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 7 లక్షల మంది విద్యార్థులున్నారు. విద్యార్థులకు సరిపడా తరగతి గదులు లేవు. కూలడానికి సిద్ధంగా ఉన్న భవనాల్లోనూ చెట్ల కిందే విద్యాభ్యాసం. సర్వశిక్ష అభియాన్, రాజీవ్ విద్యా మిషన్ పథకం కింద జిల్లాలో గడిచిన 4 ఏళ్లుగా 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 2277 తరగతి గదులు నిర్మించారు. దస్త్రాల్లో లెక్కలు కనిపిస్తున్నా పాఠశాలల్లో భవనాల కొరత మాత్రం తీరడం లేదు. కొన్ని గ్రామాల్లో ఒకే గదిలో 2 గోడలకు నల్లబల్లలు ఏర్పాటు చేసి తరగతులు నిర్వహిస్తున్నారు. జిల్లాలోని చాలా గ్రామాల్లో బాలికల పాఠశాలల్లో అరకొర బోధనా సదుపాయాలే.
తాగడానికి వాటర్ లేవు ఇక్కడ. మేము బయట పోయి తెచ్చుకోవాలా. వర్షం పడినా కానీ పెంకులు ఏడ కింద పడతాయని భయం వేస్తుంది మనకి.
బాత్రూమ్స్ గలీజ్గా ఉన్నాయి, అసలు ఏం పనికి రావటం లేదు. తాగడానికి అసలు వాటర్ ఏం దొరకటం లేదు సార్. అన్నం తిన్న తర్వాత నీళ్ళు తెచ్చుకోవాలంటే బయటికి వెళ్ళాలి. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. అన్నం తిన్న ప్రతి ఒక్కరూ నీళ్ళ కోసం అనేసి బయటికి వెళ్ళి రావడం, క్లాస్కి చాలా లేట్ అవుతుంది.
వాటర్ మాకు బోర్వెల్ ఉంది. ఇంతకుముందు ట్యాప్ సిస్టమ్ కనెక్షన్ ఉండేది. ఏదో ఇంతకుముందు డ్యూ ఉందంట, చాలా దగ్గర దగ్గర 60,000 రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కు డ్యూ ఉంది కాబట్టి ఆ మొత్తము కట్టలేదనే ఉద్దేశంతో వాళ్ళు డిస్కనెక్ట్ చేయడం జరిగింది.
విద్యార్థులకు స్టెప్స్, వుడెన్ స్టెప్స్ ఉన్నాయి, చెక్క స్టెప్స్, అవి కూడా దీన స్థితిలో ఉన్నాయి. ఈ బిల్డింగ్ చుట్టూ కూడా ఉన్న పోర్టికో కూడా రిపేర్ అవసరత ఉంది.
ఏటా కోట్ల రూపాయలు ఖర్చవుతున్నా సమస్యలెందుకు తీరడం లేదన్న ప్రశ్నకు బదులు లేదు. కొన్ని ప్రాంతాల్లో నేతల ఒత్తిళ్లు, గుత్తేదారుల లాభాలే లక్ష్యంగా రాజీవ్ విద్యా మిషన్ సాగుతోంది. మొత్తానికి ఈపాటికే లక్ష్యాన్ని దాదాపుగా చేరుకోవాల్సిన రాజీవ్ విద్యా మిషన్, సర్వశిక్ష అభియాన్ గాడి తప్పుతున్నట్టే కనిపిస్తున్నాయి.
స్కూల్ పాతది, ఎప్పుడు పడుతుందో తెలియదు, భయంగా ఉంది. సిమెంట్ రాలుతుంది, పడితే పడుతుందేమో అని భయంగా ఉంది.
మేము రాసుకునేటప్పుడు పైనుంచి దుమ్ము మట్టి పడుతుంది.
క్లాస్ రూము శిథిలావస్థకు చేరింది. మా మీద ఎప్పుడు పడుతుందో తెలియదు. సిమెంటు రాళ్ళు మింద పడుతున్నాయి. రాసుకునేటప్పుడు ప్రాణాలు చేతిలో పెట్టుకొని చదువుకుంటున్నాం అట్లే.
మేము చదువుకుంటున్న పైకప్పు అంతా శిథిలావస్థకు చేరింది. మేము చదువుకోవాలంటే చాలా భయం భయంగా చదువుకుంటున్నాము.
రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పిల్లల చదువుల హక్కు అమలు అధ్వానంగానే ఉంది. కోట్ల రూపాయల నిధులు ఖర్చవుతున్నా ప్రాథమిక విద్యాబోధన పటిష్టంగా లేదన్నది వాస్తవం. పేద విద్యార్థులకు సరైన పాఠశాల భవనాలు లేవు. అరకొర విద్యా సదుపాయాల మధ్య పిల్లలు ఎప్పుడు చదవాలి? లక్ష్యాలు ఎప్పటికి నెరవేరాలి?